దాంట్లో దాంట్లో ఇంకోటి ఏం చేయాల్సిందంటే, సర్వే చేయాలనుకుంటే మీరు సర్వే టైంలో దాంట్లో ఒకసారి క్లియర్ చేసుకుంటాం. మనకి ఎంత వస్తుంది నెంబరు, ఏం కథ, ఆ నెంబర్ వస్తుందా లేదా చూసుకొని, ఒకవేళ మన నెంబర్ వచ్చిందనుకో, నా నెంబర్ వస్తే నేను దాన్ని ఫైట్ చేస్తాను. పట్టాలైన అయితే నేను ఏం చేయలేను. అదొకటి.
హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పేది, మేము మీకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్. నూట ముప్పై ఐదు బై వన్లో అప్పటి ప్రభుత్వం ఏదైతే ఇందిరాగాంధీ టైంలో ఉందో అప్పుడు ప్రభుత్వము ఆరు ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ తీసుకొని ఆరు ముప్పై సరే ఐదు ముప్పై అనుకుందాము.
ఐదు ముప్పై ఐదు ఐదు
అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఇందిరా ఇందిరాగాంధీ పేద ప్రజలకు పంచినప్పుడు గిరిజనులకు లంబాడీలకు ఇల్లు కట్టుకోవడానికి ఫ్రీగా ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
అవునవును ఎనభై మంది. అవును, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు
అందులో మిగిలిన ప్లాట్లు ఈరోజు
ముప్పై ప్లాట్
ప్లాట్లు
అందులో మిగిలిన ప్లాట్ల మీద ఈరోజు కబ్జా జరుగుతూ ఉంది. అందులో ఏదైతే మిగిలిన ప్లాట్లు ఉన్నాయో
పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రొసీడింగ్ ప్రకారం
ఓకే, నేను గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా ఉంటే కూడా మేము దాని ఉంటే కూడా మా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మేము చేసేసుకుంటాం.
గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి మీకు తెలుసు సార్, మీ రిపోర్ట్లు ఉన్నాయి, మీకు తెలుసు ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పి మీ దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి.
మేము చేసేసుకుంటాం. దాన్ని చూస్తే మనకి లొకేషన్ ఇక్కడ ఉంది, చూసుకుంటే తీసేస్తాం.
మీరు సర్వే చేసి మీరు ఆల్రెడీ సర్వే చేసినప్పుడు మేడం గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు స్పష్టంగా ఇంకో ఇంకో మాట,
సర్వే చేసి సర్వే చేయలేదు, నేను చేయలేదు, నేను సర్వే పోలేదు, పని చేయలేదు. నేను సర్వే వచ్చిన తర్వాత లొకేషన్ చూసుకొని సర్వే అయితే కదా అది మా ల్యాండ్ అయితే మేము యాక్షన్ తీసేస్తాం.
మీరు సర్వే చేయాలనుకుంటే ఒకటి మా తరపున మేము చెప్పే డిమాండ్ ఏంటంటే,
అది
సర్వే ఎన్ని రోజు వంద ఏళ్ళ నుంచి సర్వే లేదు సార్.
మీరు సర్వే చేయాలనుకుంటే
ఇప్పుడు సర్వే ఎందుకు పెట్టారు సార్? అది వంద ఏళ్ళ నుంచి సర్వే లేదు, ఇప్పుడు ఎందుకు పెడతారు సర్వే దానికి?
మీరు సర్వే సార్ మీరు సర్వే చేయాలనుకుంటే ఇక్కడ ఉన్న నూట ముప్పై మూడు, నూట ముప్పై నాలుగు, యువత నూట ముప్పై ఆరు, అవతల నూట పది ఈ చుట్టుపక్కల ఉన్నాయి మొత్తం.
ఐదు నెంబర్ వచ్చింది నాకు కావాలి. అవును, ఇప్పుడు ఈ నెంబర్ ఈ నెంబర్ కూడితేనే నాకు ఈ నెంబర్ వస్తుంది.
ఈ నెంబర్లు మొత్తం మీరు సర్వే చేసినట్లయితేనే ఇక్కడ ఎంత ల్యాండ్ ఉంది, తాండా వాళ్ళు ఇప్పుడు ఆక్యుపేషన్లు ఎంత ఉన్నారు, మిగిలినది ఎంత ఉంది, దాంట్లో రోడ్ ఎంత పోయింది, శివాలయం రోడ్ ఎంత ఉంది, ఎవరు రిజిస్ట్రేషన్ ఎవరైతే పొజిషన్ పట్టాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ దాంట్లో వాళ్ళు కట్టుకున్నారో అన్ని బయట పడతాయి.
బయట నేను చెప్పి అదే చేస్తాం మేము, మేము అదే చేస్తాము.
మీరు సర్వే ఈ విధంగా చేయాలి. చేస్తే దానికంటే ముందు మీరు
మేము ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాం కదా.
నీకు సర్వే చేయాలంటే నాకు డైరెక్ట్ సర్వే చేయడానికి రాదు. పక్క నెంబర్ నుంచి చేసుకుంటాను, ఈ నెంబర్ సర్వే చేస్తాను.
ఇప్పుడు కబ్జా కబ్జా కోరులు చెప్పడం ఏంటంటే వాళ్ళు వాళ్ళేమో వాళ్ళ కబ్జా కోరులు చెప్పడం ఏంటంటే ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఉంది, తాండకి ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఉంటే అయిపోతుంది కదా, మిగతా మేము
ఇది ఫస్ట్ తొలగించండి సార్. అది ఆరు ఎకరాలు ఉంది.
అట్లా అట్లా కాదు, అది కాదు, మనకి నెంబర్ కావాలి, మనకి ఫిక్స్ చేసుకుంటే దాన్ని వాళ్ళు చెప్తారు, మనం చెప్పేది వేరే ఉంటుంది కదా, మనం కాదు.
ఎక్కడైనా కట్టుకుంటాము. మేము వాళ్ళు వాళ్ళు చెప్పేది కూడా మేము విన్నాము, వాళ్ళు చెప్పేది మేము విన్నాము. ఐదు ఎకరాల ముప్పై గుంటలు ఉంది, ఐదు ఎకరాల ముప్పై గుంటలు తాండకుంటే సరిపోతుంది, మిగతా మొత్తం మాదే. మేము ఆరు వందల ఎకరాల పట్టాదారులు అంటున్నాడు, ఆరు వందల ఎకరాలు ఏడకెళ్ళి వచ్చినాయి, దాన్ని కూడా విచారణ చేయాలి.
అట్లా కాదు. ఇప్పుడు అది అది ఆ సబ్జెక్ట్ విషయం. మనం ఇప్పుడు నెంబర్ ఫిక్స్ చేసుకుంటాం.
అయితే ఐదు ఎకరాలు ఉండని సార్, ఆరు ఎకరాలు ఉన్నాయి తాండా, అది గవర్నమెంట్ ల్యాండా కాదా మీకు తెలియాలి.
ఎక్కడైనా తెలుస్తుంది,
అది తెలియడానికి మీరు సర్వే ప్రారంభించండి. ఎప్పుడు చేస్తారో చెప్పండి, పత్రికా ముఖంగా చెప్పండి, మా ముఖంగా చెప్పండి.
అట్లా కాదు బాబు రమేష్,
దాంతోపాటు ఆ అక్రమ నిర్మాణాలు ఎప్పుడు తొలగిస్తారనేది కూడా చెప్పండి.
రమేష్ ఎన్ని రోజులు ఎక్కపోయినాడు?
కోర్టు పరిధి కోర్టు పరిధి ఆ సర్వే నెంబర్
కోర్టు సర్వే నెంబర్ అది లూ లాలు.
ఆ సర్వే నెంబర్ కాదు, ఆ సర్వే నెంబర్ కాదు, కోర్టు పరిధి ఆ సర్వే నెంబర్ కాదు, ఈ సర్వే నెంబర్ వేరు, ఆ సర్వే నెంబర్ వేరు.
ఫస్ట్ అది తొలగించిన తర్వాత సర్వే పెట్టమని చెప్పాలి.
చేసుకుంటాను, చెక్ చేసుకుంటాను.
వాళ్ళు వాళ్ళు
సర్వే డేట్ ఎన్ని రోజులు చెప్తాం, ఎప్పుడైతే చెప్పు రేపు.
వాళ్ళు వాళ్ళు ఇంకోటి మేము మేము అడిగి.
సర్వే రమేష్.